హాయ్ ఫ్రెండ్స్ అందరికీ. ఇగో ఇవి నా దగ్గర ఉన్న రెండు బర్రెలు. ఎప్పటికి షెడ్లోనే ఉంటుండే, కానీ ఒక వారం రోజుల నుంచి బయట మేపనీకే అలవాటు చేస్తున్నా. ఎందుకంటే అవి ఇడిచింది అనుకో అసలు ఆగుతలేవు, కాళ్ళు ఇట్టలు పట్టేవో లేకపోతే ఒకటే తాను ఉండే వాటికి కొంచెం ఇబ్బంది అయ్యి ఇలా ఉరుకుతున్నట్టున్నాయి. అది కాకుండా ఇప్పుడు కొంచెం ప్రెగ్నెంట్ ఉన్నాయి అవి. నేను అసలు నాకు అనుభవం అనేది లేదు ఫ్రెండ్స్. నేను తీసుకొచ్చినాక వీటిని నేను ఎక్కడ ఏమంటాం బయటికి అయితే అసలు ఇడవకుంటే ఇంట్లోనే షెడ్లోనే ఉంచి మేపుతుంటే ఒకటే తానా కట్టేస్తుంటే మొత్తం. అంటే షెడ్లు అంటే బయటికి తీసుకొచ్చి ఆన్నే ఒక చెట్టు కట్టేసి ఆన్నే గడ్డి అంతా ఆన్నే వేస్తుంటే, వేరే గడ్డి ఇలా నేను ఏది వేయలేను. ఈ సూపర్ నైపర్ గడ్డి ఎక్కువ శాతం అవే అదే గడ్డి వేసిన, ఈ వేరే గడ్డి అనేది వేయలేను. నేను తెచ్చిన బర్రె నా దగ్గర తెచ్చినాక రెండు నెలల నుంచే రెండు నెలలకే కట్టించిన. ఎందుకంటే కొంతమంది బర్రెలు కట్టలేవు ఫ్రెండ్స్. అది నాకు బా చాలా భయం అయ్యి నాది ఇలా కట్టయ్యేమో అనుకోని నేను ఏం చేసిన అంటే రెండు నెలలకే కట్టించిన. దా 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 ఇప్పుడు ఈ రెండు బర్రెలు నేను రెండు నెలలకే కట్టించినందుకు ఇప్పుడు ఒక్కొక్కటి ఐదు నెలల ప్రెగ్నెంట్ ఉంది. ఇప్పుడు అది ఐదు నెలలు ఉంది, ఇది ఇలా ఐదు నెలలే ఉంది, రెండు సేమ్ ఉన్నాయి. ఇక చూడండి. ఇక డాక్టర్ డాక్టర్ ఏం చెప్పిండంటే బర్రెను కొంచెం కొంచెం బయట తిప్పితే అవిటిగిలంగా అంటే అన్ని గడ్డలు తిని కొంచెం అవిటిగిలంగా శక్తి అంటే బలం అనేది వస్తుంది, బయట తిప్పు ఒక రెండు గంటలు అని చెప్పిండు. అందుకని చెప్పి నేను రోజు రెండు గంటలు బయట తిప్పుతున్నా. నేను చేసిన అని చెప్పి మీరు రెండు నెలలకే కట్టిండి అని చెప్తలేను ఫ్రెండ్స్. నేను ఏమంటున్నా అంటే ఒక రెండు నెలలు కాకపోయినా నాలుగు నెలల నాలుగు నెలలు మూడు నెలలు పాలు పిండుకొని బర్రెలను ఖచ్చితంగా కట్టిస్తే కడతాయి. మనం మరీ ఎక్కువ అంటే ఆరు నెలలు లేకపోతే ఏ నెలలు పిండుకుందాం, పిండుకు ఎనిమిది నెలలు పిండుదాము అని చెప్పి చేస్తే ఏమవుతుందంటే అవి కడతలేవు. బర్రె కట్టకపోతే మనం క్లాస్ అయితే మన పాలు వస్తాయేమో, పాలను చూసే కాదు కదా, ఒక ఐదు నెలలు పాలు పిండుకోవాలి. ఐదు నెలలు పిండుకొని కట్టించినాం అనుకో బర్రె అప్పుడే పాలు తక్కువ చేయదు కదా, పాలు ఇస్తూనే ఉంటుంది అనమాట. కొన్ని కొన్ని పాలు ఇస్తూనే ఉంటుంది. కాబట్టి అది లాభమే, మనం బర్రె కడితే ఇలా లాభమే. కాబట్టి మనం బర్రెను కట్టేయడానికే ఎక్కువ శాతం ప్రయత్నించాలి. అందుకని నేను నాకు తెలిసిన కాడికి బర్రెని అయితే కట్టిస్తే బాగా అని నేను అనుకుంటున్నా. అంటే కట్టిస్తే అందరు ట్రై చేస్తారు, కానీ అవి మనకేమవుతాయంటే టైం ఎక్కువ అయిపోయి అవి ఎనిమిది నెలలు తొమ్మిది నెలలు పాలు ఇస్తాయి కాబట్టి కట్టడానికి కొంచెం ఇబ్బంది అవుతుంది. కొన్ని బర్రెలు కడతాయి, కొన్ని బర్రెలు కట్టాయి. నా దగ్గర అయితే ఇప్పుడు నేను కరెక్ట్ టైంకి తీసుకెళ్ళినా కరెక్ట్ టైం కట్టినాయి అవి. అందుకే నేను మీకు చెప్తున్నా కట్టినాయి కాబట్టి నేను అట్లా చేసిన. మీరు ఇట్లంగా రెండు నెలలకే చేయండి అని నేను అంటలేను. మూడు నెలలు లేకపోతే నాలుగు నెలలు ఖచ్చితంగా పాలు పిండుకొని నాలుగు నెలల తర్వాత ఖచ్చితంగా పోద్దేరు తీసుకోండి అన్న, ఒక్కటేసరికి సక్సెస్ అవుతాయి పోద్దేరు పోతే మాత్రము. నా అయితే ఒకటేసరికి అయినాయి, నేను అందుకే చెప్తున్నా. నేను చేసిన అంటే అట్లా చేసిన. ఇగో ఇట్లా బయటికి తిప్పితే ఇట్లా మట్టి నాకుతాయి, కొంచెం అవిటికి కావాల్సినది ఇలా దొరుకుతుందని నేను అనుకుంటున్నాను. అందుకనే బయట తిప్పండి ఎక్కువ శాతం బర్రెలను. ఎక్కువ తిప్ బయట తిప్పితే ఏమవుతాయంటే షెడ్లున్న బర్రెలు దుడ్డ షెడ్ల అంత శక్తివంతంగా ఉండవు అన్న. కొంచెం బయట తిరిగితేనే అవి ఇలా గట్టిగా అయ్యి పిల్లలు ఇలా గట్టిగా పుడతాయి. లేదంటే షెడ్లో బతకాయి పిల్లలు. ఎక్కువ శాతం ఏ డైరీ ఫామ్లో అయినా సరే పిల్లలు ఎక్కువ శాతం బతకలేవు. బయట తిరిగిన బర్రెలే మంచిగా గట్టిగా ఉంటున్నాయి, స్ట్రాంగ్గా ఉంటున్నాయి. నా ఛానల్ ఇప్పుడే కొత్తగా చూసిన వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకొని నాకు సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఏమన్నా డౌట్స్ ఉంటే కామెంట్ చేయండి. Thank you, bye friends.